వామ్మో, ఒక చాందిని బండి కాదు, ఒకటి, రెండు, మూడు అలా చెప్పుకుంటూ పోతే ఒక 20-30 దాకా ఉన్నాయి.
So hi guys,
last video చెప్పాను కదా భజన వేసేదానికి సాన్పాయికి అయితే వెళ్ళామని. ఈ వీడియో వచ్చేసి పార్ట్ 2. ఫైనల్లీ చాందిని బండి కూడా రెడీ చేశారు. అలానే డోలు మాస్టర్ అలాగే డప్పు మాస్టర్ కూడా రెడీ చేశారు. వీళ్ళు కొట్టే డోలుకి మంచంలో పడిన ముసలోళ్ళైనా లేచి చిందులు వేస్తారు. అలానే క్యాషియర్ వచ్చి నందా గారు. నేను చెప్పాల్సిన పని లేదు, మీరే చూడండి. అదనమాట.
ఇక్కడ సౌండ్ సిస్టమ్ వచ్చి
ఎవరో కదా మన సబ్స్క్రైబరే అంట. అలానే పక్కనుండే చాందిని బండికి భజన వేసేదానికి వచ్చారంట వీళ్ళు. వీళ్ళు కూడా మన సబ్స్క్రైబర్లే అంట. చాలా బాగా పలకరించారు. వీళ్ళే కాదు, దాదాపు 10-15 మంది అడిగారు, బ్రో మీరు వ్లాగ్స్ చేస్తా ఉంటారు కదా అని. నాకు నిజంగానే చాలా హ్యాపీగా ఉంది. నా వీడియోస్ ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికి thank you. Finally మన భజన కూడా స్టార్ట్ అయిపోయింది. ఇన్స్టాలో ఎన్జిపిటి చెక్క భజన ఐడిలో ఉన్నాయి, చూడని వాళ్ళు వెళ్ళి చూసేయండి. అదన్నమాట ఈ వీడియోకి. Okay bye.